హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీసీసీ అధ్యక్షురాలు YS షర్మిల వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. YS షర్మిల కొడుకు రాజారెడ్డి వెడ్డింగ్ అయితే చాలా గ్రాండ్గా జరిపించారు. మొదట్లో క్రైస్తవ సంప్రదాయంలో వివాహం జరిపించి ఆ తర్వాత వివాహ హిందూ సాంప్రదాయంలో కూడా వివాహం జరిపించారు షర్మిల. అయితే వివాహానికి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో అభిమానులు బాగా ఆకట్టుకున్నాయని చెప్పాలి. ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. గత కొంతకాలంగా రాజారెడ్డి మరియు ప్రేమిస్తున్న విషయం తెలిసిందే. ఎట్టకేలకు తల్లిదండ్రులు ఒప్పించి ప్రేమ పెళ్లి చేసుకున్నాడు రాజారెడ్డి. అయితే వివాహానికి పలువురు సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. అయితే ఈ వివాహంలో ఎక్కడ కూడా వైఎస్ జగన్ కనపడకపోవడం అనేది ఆసక్తి రేపుతుందనే చెప్పాలి. అయితే ఇటీవల వైఎస్ జగన్ మరియు YS షర్మిలకి విభేదాలు వచ్చిన విషయం తెలిసిందే. పార్టీలు వేరు వేరు కాబట్టి విమర్శించుకుంటూ వస్తున్నారు. అయితే ఈ పెళ్ళ వైఎస్ జగన్ జాడ ఎక్కడా కూడా కనిపించలేదు. YS షర్మిల తల్లి వైఎస్ భారతమ్మ అయితే ఉన్నారు. షర్మిల కొడుకు పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అభిమానులంతా కూడా కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. YS షర్మిల తన సోషల్ మీడియాలో షేర్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఏంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.